తిను బాబాయ్. ఈరోజు కెఫ్టీ చేసాడు ఇది ఎగ్ రోల్, చాలా టేస్టీగా ఉంది.
హాయ్ అందరికీ, welcome back to my channel okay Jaanu for you. ముందు లాస్ట్ ప్రీవియస్ వీడియోలో నేను గోంగూర చికెన్ బిర్యానీ చేశాను కదండి. అందరికి కూడా చాలా బాగా నచ్చింది, మంచిగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు నాకు. మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఫ్రెండ్స్ కూడా అందరూ చాలా అప్రిషియేట్ చేశారు, బాగా మంచిగా ఉంది రెసిపీ, బాగా చేశారు అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే ఏ ఫుడ్ వీడియో పెట్టినా కానీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ చాలా మంది ఒంగోలులో చాలా మంది ఉన్నారు మాకు. సో వాళ్ళందరికీ నేను టేస్ట్ చేసి చూపించలేను కాబట్టి నేను అందరికీ ఒకటే చెప్తాను, నా ఛానల్ సక్సెస్ అయితే మటుకు అందరినీ ఇన్వైట్ చేసి ఒక గ్రాండ్ సక్సెస్ మీట్ చేసుకొని మంచిగా ఆ రోజు మంచి మంచి రెసిపీస్తో మనం వీడియో తీసుకుందాము. ఖచ్చితంగా అందరికీ చెప్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నా రెసిపీ కాదు, నా మాకు ఇష్టమైంది కాదు, కెఫ్టీకి ఇష్టమైన రెసిపీ. సో కొన్ని డేస్ నుంచి అడుగుతున్నాడు ఎగ్ రోల్, ఎగ్ రోల్ ఏదన్నా ఎగ్ రోల్ అడుగుతున్నాడు చెయ్యమని.
ఉమ్.
సో తను తను మళ్ళీ వీడియోస్ కూడా రిఫర్ చేశాడు, ఎగ్ రోల్ ఎలా చేయాలి ఏంటి అని. అవన్నీ నాకు ఫార్వర్డ్ చేసి అలా చెయ్యి మమ్మీ అని చెప్పి నాకు చెప్పాడు. సో ఈ రోజు అయితే మేము అది ట్రై చేస్తున్నాము, ఎలా వస్తుందో చూడాలి. సో దానిలో అయితే క్యాప్సికమ్ ఇవన్నీ యాడ్ చేశారు, బట్ మేము కొంచెం చేంజ్ చేసి, అంటే కెఫ్టీకి ఇష్టమైన ఇంగ్రీడియంట్స్ వేసి కొంచెం చేంజ్ చేసి చేస్తున్నాము. సో ఆ రెసిపీ ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నీకెందుకు తినాలనిపించిందానా?
ఇది ఒక ఒక రోజు నేను రీల్స్ లో చూస్తా ఉంటుంటే ఇది రీల్స్ లో చూస్తా ఉంటుంటే కనపడింది. సో ట్రై చేద్దామని చూసా.
ఇప్పుడు నువ్వు చేస్తావా?
ఉమ్,
నా హెల్ప్ వద్దా?
కొంచెం కావాలి మా.
ఓకే, అయితే మనం కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చి కెఫ్టీకి కావాల్సిన రెసిపీ ఈరోజు మనం ట్రై చేద్దాము. మీరు కూడా చూడండి. చూ చూసారా పిల్లలకు కూడా ఎంత మంచిగా వాళ్ళు ఇలా రెసిపీస్ అవన్నీ చూసి వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అంటే చాలా మంచి విషయం కదా. రేపు పెద్ద అయిన తర్వాత వాళ్ళు కూడా మంచిగా ఇలాగే చేసుకోవచ్చు. సో మనమైతే ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసేద్దాం.
మేము ఈ ఎగ్ రోల్ మార్నింగ్ బ్రేక్ఫా బ్రేక్ఫాస్ట్ చేసుకున్నామండి. సో కెఫ్టీ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు, తనే ప్రిపేర్ చేస్తానని చాలా ఎగ్జైట్మెంట్తో చేస్తున్నాడు అనమాట. నేను ముందుగా చపాతీలు ఒక ఫోర్ చపాతీస్ చేసి పెట్టాను.
సో మా నలుగురికి నాలుగు చపాతీలు, దానిలో మనం ఈ స్టఫ్ అయితే మనం వేరుగా చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఈ స్టఫ్లో మనం ఆనియన్స్, క్యారెట్, అలాగే పన్నీరు అవన్నీ కూడా లైట్గా ఫ్రై చేశాను. మీకు కావాలంటే క్యాప్సికము, ఇంకేమైనా వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేయొచ్చు. మనం ఏంటంటే ముందుగా ఆమ్లెట్ వేసేసుకొని దానిపైన మనం చేసిన చపాతీని పైన ఉంచేసి మనం రెండు వైపులా కాల్చుకోవాలి. సో దీన్ని మనం మధ్యలో ఈ స్టఫ్ అంతా కూడా పెట్టేసి రోల్ చేసుకోవాలన్నమాట. సో చాలా సింపుల్ కదా, పిల్లలు అడిగినప్పుడు చేస్తే వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారు. సో చూడండి, ఫస్ట్ టైం ఫ్లిప్ చేస్తున్నాడు అనమాట. చాలా బాగా చేస్తున్నాడు, చాలా ఇంట్రెస్ట్గా.
మధ్యలో పెట్టాలా? మధ్యలో పెడితే ఎలా ఫుల్ మధ్యలో పెట్టామనుకో ఎలా ఇంతేనా? ఇంకా నేను పెడతాను, దగ్గర నీకు ఇది.
నేను రోల్ చేయాలా?
కొంచెం.
ఇక్కడ కెఫ్టీయే రోల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. పాపం కొంచెం కష్టంగా అనిపించింది, బట్ మంచిగా నేర్చుకున్నాడు. పిల్లలకి ఇట్లా నేర్పిస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇలా కెఫ్టీనే మాకు ఫోర్ ఎగ్ రోల్స్ చేసి పెట్టాడనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా పిల్లల్ని మంచిగా ఎంకరేజ్ చేయండి. ఈ విధంగా మనం పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు మంచిగా అన్నీ కూడా నేర్చుకుంటారు. మనం చేసే ప్రతి పనిలో కూడా ఇన్వాల్వ్ చేస్తే చాలా నేర్చుకుంటారు పిల్లలు.
ఓరమ్మ స్వామి, చాప మడత పెట్టిన.
అలా నాకు నేను మొత్తం పెట్టాను.
అంతే
ఇది
టేస్ట్ అది తిన్న తిను బాబాయ్. అవునా? డ్రై ఉంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఎగ్ రోల్ నేను ఎగ్ రోల్ ఈరోజు కెఫ్టీ చేసాడు. ఇది ఎగ్ రోల్ చాలా టేస్టీగా వచ్చింది.
మీకు కూడా ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాము. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకి కూడా పెట్టండి. చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా లైక్ చేస్తారు ఖచ్చితంగా. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎలా వచ్చిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, bye.
Bye.